కోటి పైగా జనాభా, మెట్రో నగరం, ఐటీకి ముఖ్య కేంద్రం, ఎందరో వలస జీవులకు ఉపాధి చూపే భాగ్యనగరం. హైదరాబాద్ పేరు చెబితే వినిపించే పేర్లు ఇవి. అయితే ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. నగరంలో ప్రమాదకర కాలుష్య పదార్థాలు విపరీతంగా పెరిగిపోయాయని తాజా అధ్యయనంలో తేలింది. ఉష్ణోగ్రతలు పెరగడానికి ఇవి కూడా కారణమని ఇందులో వెల్లడైంది. హైదరాబాద్లోని 80% ప్రాంతం అత్యంత కాలుష్యకారకంగా మారిందని స్పష్టమైంది. వీటి వల్ల శ్వాస, ఊపిరితిత్తుల సమస్యలు పెరుగుతున్నట్లు తేలింది. వాహనాలు, పరిశ్రమలు ఇబ్బడి ముబ్బడిగా పెరగడం, పట్టణ ప్రణాళికలో లోపాలే ఈ దుస్థితికి కారణమని తాజా అధ్యయనం తేల్చింది.
మానవాళి మనుగడనే సవాలు చేస్తూ యావత్ ప్రపంచానికి పెను ముప్పుగా మారిన సమస్య కాలుష్యం. గణనీయమైన వాతావరణ మార్పులకు కారణమవుతూ విపత్తుల రూపంలో ప్రకృతి విరుచుకుపడడానికి కారణం ఈ కాలుష్యమే. భారత్ కూడా అందుకు బాధిత దేశమే కాగా అందున హైదరాబాద్ నగరం ఈ సమస్యను మరింత ఎదుర్కొంటోంది. ప్రస్తుత వేసవిలో నగరంలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటి నమోదవుతూ ఉండగా అధిక వేడి ఉన్న ప్రాంతాల్లో ప్రమాదకర కాలుష్య పదార్థాలు ఉన్నట్లు తేలింది. కేరళలోని తిరుచి ఎన్ఐటి చేసిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. పట్టణ ఉష్ణోగ్రతను కొలవడం, దానితో కాలుష్యంతో సంబంధం అనే పేరుతో చేపట్టిన ఈ అధ్యయనం హైదరాబాద్లో కాలుష్యం తీవ్రత గురించి అనేక ఆందోళనకర విషయాలను వెల్లడించింది. ఉష్ణోగ్రతలు పెరగడానికి కాలుష్యం కూడా కారణమవుతోందని తెలిపింది. అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న ప్రాంతాల్లో ప్రమాదకర carbon monoxide, nitrogen dioxide, ozone, sulphur dioxide అధికంగా ఉన్నట్లు ఈ అధ్యయనం తేల్చింది. వీటి వల్ల శ్వాస, ఊపిరితిత్తుల సమస్యలు తలెత్తుతాయని స్పష్టం చేసింది. హైదరాబాద్లోని ఆసిఫ్ నగర్, చార్మినార్, గోల్కొండ, నాంపల్లి, బహదూర్పుర, బండ్లగూడ, అంబర్పేట, ఉప్పల్, సరూర్ నగర్ వంటి ప్రాంతాల్లో కాలుష్య పదార్థాలు అధికంగా ఉన్నట్లు తిరుచి ఎన్ఐటి తేల్చింది. ఇలాంటి వాటిని అత్యంత ప్రమాదకర ప్రాంతాలుగా గుర్తించింది. ఈ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఇతర ప్రాంతాల కంటే 2.6 డిగ్రీలు అధికంగా ఉన్నట్లు తెలిపింది. 2019 నుంచి 2022 వరకు లభ్యమైన సమాచారాన్ని విశ్లేషించి తిరుచి ఎన్ఐటి ఈ విషయాన్ని వెల్లడించింది. నగరంలోని 80% ప్రాంతం అత్యంత కాలుష్యమయంగా ఉందని తెలిపింది. తిరుచి ఎన్ఐటి వెల్లడించిన వివరాల నేపథ్యంలో హైదరాబాద్ ఎంత ప్రమాదకర స్థితిలో ఉందనే విషయం స్పష్టమవుతోంది. హైదరాబాద్ వాసులు ఒక రకంగా కాలుష్యంతో కలిసి బతుకుతున్నట్లు తేలింది.
హైదరాబాద్ కాలుష్యంపై తిరుచి ఎన్ఐటి మాత్రమే కాదు, జేఎన్టీయూ అకడమిక్ సైన్స్ సంచాలకులు ప్రొఫెసర్ కెఎం లక్ష్మణరావు ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రేష్ఠ విపత్తు నిర్వహణ కేంద్రం కూడా ఇటీవల ఓ అధ్యయనం చేపట్టింది. ఇందులో కూడా ఆందోళన కలిగించే విషయాలు వెల్లడయ్యాయి. నగరంలోని ట్రాఫిక్ కూడళ్ల వద్ద అత్యధిక కాలుష్యం నమోదవుతున్నట్లు ఇందులో తెలిసింది. సిగ్నల్ పడినప్పుడు వాహనాల నుంచి వెలువడే బొగ్గు పులుసు, మీథేన్ వాయువుల కారణంగా గాల్లో కలిసిపోతున్న కాలుష్య ప్రభావం కూడలికి అటూ ఇటూ 300 మీటర్ల వరకు ఉంటోంది. వాహనాల రాకపోకల కారణంగా కాలుష్యంతో పాటు దుమ్ము, ధూళి కణాలు గాల్లో మందంగా పరుచుకుంటున్నాయని శ్రేష్ఠ విపత్తు నిర్వహణ కేంద్రం సభ్యులు గుర్తించారు. ట్రాఫిక్ కూడళ్లకు అటూ ఇటూ 50 మీటర్ల వరకు కాలుష్యం పరిమిత స్థాయిలో ఉండవచ్చని, అది దాటితే సమస్యలు తలెత్తుతాయి. అయితే ఇందుకు విరుద్ధంగా హైదరాబాద్ నగరంలో కూడళ్లకు అటూ ఇటూ కాలుష్యం 300 మీటర్ల వరకు ఉందని తేలింది.
ఎందుకంటే వాహనాల సంఖ్య ప్రతిరోజు పెరుగుతుంది, వ్యక్తిగత వాహనాల సంఖ్య పెరుగుతుంది. ప్రజా రవాణా ఉపయోగించే పరిస్థితిలో ప్రజలు కావలసిన వసతులు లేవు, ఆ వ్యవస్థ కూడా లేదు. దాంతో వాళ్ళ రవాణా అవసరాల కొరకు అనేక వాహనాలు ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నాయి. అంటే ఇంకా ఆ వాహనాలు పెరిగే పరిస్థితులే ఉన్నాయి తప్పితే దాన్ని తగ్గిస్తూ ప్రజా రవాణా వ్యవస్థ ఉపయోగించే చర్యలు ప్రభుత్వం నుంచి లేవు. దాంతో ఆ వాహనాలు రోడ్ల మీద ఎక్కువైనప్పుడు, రద్దీ ఎక్కువైనప్పుడు, ట్రాఫిక్ రద్దీ పెరిగిన కొద్దీ ఈ కాలుష్యం పెరుగుతుంది. ఇంకా ఇతర కాలుష్య కారకాల వల్ల కూడా గాలి కాలుష్యం పెరుగుతుంది. ఈ గాలి కాలుష్యంతో కూడిన వేడి హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తుంది.
శ్రేష్ఠ విపత్తు నిర్వహణ కేంద్రం సభ్యులు పరిశీలించిన 16 కూడళ్లలో నిజాంపేట కూడలిలో అత్యధిక కాలుష్యం నమోదైంది. ఇక్కడ కేవలం 100 మీటర్ల దూరంలో ప్రమాదకర స్థాయిలో కాలుష్యం ఉంది. వాయు నాణ్యతా సూచీలో 336 పాయింట్లు నమోదైంది. అదే ప్రాంతంలో రెండో కూడలి వద్ద 280, జేఎన్టీయూ కూడలి వద్ద 196, బాలానగర్ జంక్షన్ వద్ద 500 మీటర్ల వరకు కాలుష్య ప్రభావం కనిపించింది. ఖైరతాబాద్, ప్యారడైజ్, జూబ్లీహిల్స్ చెక్పోస్టు కూడళ్ల వద్ద కూడా ఇవే పరిస్థితులు కనిపించాయి. గాల్లో కలుస్తున్న కాలుష్య వాయువుల కారణంగా భవిష్యత్తులో కూడళ్లకు అటూ ఇటూ ఉన్న నివాసితులు, వాణిజ్య భవనాల్లో ఉన్న వారిపై తీవ్ర ప్రభావం పడనుంది. వాహనాల నుంచి వెలువడే కాలుష్యం తలుపులు తెరుచుకున్న వెంటనే ఇళ్లు, వాణిజ్య సముదాయాల్లోకి వెళుతోంది. దుమ్ము, ధూళి కణాలు మందంగా పరుచుకోవడం వల్ల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ప్రస్తుత వేసవిలో హైదరాబాద్లో భగభగలకు కారణం ఇదే.
గత ఏడాదితో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా ఉష్ణోగ్రతలు మనకి అత్యధికంగా నమోదవుతూ వస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. దీనికి ముఖ్య కారణం ఒకటి, మనం సాధారణంగా ఏర్పడిన ఈ ఎల్నినో ప్రభావంతో పాటు మనకి ఈ సిటీ వాతావరణాల్లోని మనకి కార్బన్ డైఆక్సైడ్, మన నైట్రోజన్, కార్బన్ మోనాక్సైడ్, దీంతో పాటుగా PM 2.5, PM 10 అనేవి కూడా పర్టికులర్ మ్యాటర్ కూడా పెరుగుతూ ఉండడం వల్ల ఈ వెహికల్ నుంచినే కానీ చుట్టూతా మనకి ఈ పచ్చటి వాతావరణం కూడా తగ్గిపోవడం వల్ల మనకి ఏంటంటే సాధారణ ఉష్ణోగ్రత కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తూ ఉన్నాయి. ఇదే విధంగా మనం కంటిన్యూ చేసినట్లయితే ఇంకా వచ్చే ఏడాది ఈ 43 డిగ్రీలే రేపు సాధారణ ఉష్ణోగ్రత కింద మారిపోవచ్చు. దీన్ని మరింతగా క్లైమేట్ చేంజ్ అండ్ భూతాపానికి కూడా ఏర్పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
హైదరాబాద్ కాలుష్యంపై వెలువడుతున్న తాజా నివేదికలు ప్రమాదకర ఘంటికలు మోగించేవే. రాబోయే రోజుల్లో ఈ ముప్పు తీవ్రత మరింత పెరగగలదనే ఆందోళన వ్యక్తమవుతోంది. కారణం నగరంలో వాహనాల సంఖ్య అంతకంతకు పెరుగుతూ ఉండడమే. హైదరాబాద్లో ప్రస్తుతం 77 లక్షల వాహనాలు ఉండగా ప్రతి నెల 25,000 కొత్తగా రోడ్డెక్కుతున్నాయి. ఫలితంగా వాయు కాలుష్యం పెరుగుతోంది. కేంద్ర పర్యావరణ నియంత్రణ మండలి సిపిసిబి నివేదికల ప్రకారం నగరాల్లో విడుదలయ్యే కాలుష్యంలో 40 నుంచి 70% వాహనాల నుంచి వెలువడుతున్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో గాలిలో PM 2.5, PM 10 సూక్ష్మ ధూళికణాల స్థాయికి చెక్ పెట్టాలనే వాదన మొదలైంది. హైదరాబాద్లో కాలుష్య తీవ్రతకు అడ్డుకట్ట వేసేందుకు తక్షణమే కార్యాచరణ ప్రారంభించాలని నిపుణులు సూచిస్తున్నారు.
గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణము వాతావరణంలోకి విడుదలవుతున్నటువంటి కర్బన ఉద్గారాలు. అంటే ముఖ్యంగా మనం 1950 నుంచి కనుక చూసినట్టయితే దాదాపుగా అంటే ఈ కార్బన్ డయాక్సైడ్ యొక్క మోతాదు వాతావరణంలో దాదాపు 400 ppmల కంటే అధికంగా నమోదవుతూ వస్తున్నది. దీనితో పాటు అంటే కర్బన ఉద్గారాలు అనేటువంటి కార్బన్ డయాక్సైడ్ కానీ, గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ అంటాం, హరిత గృహ వాయువులు. ముఖ్యంగా మనకు నైట్రస్ ఆక్సైడ్ కానీ, నైట్రోజన్ డయాక్సైడ్ కానీ, సల్ఫర్ డయాక్సైడ్, తర్వాత ఫార్మాల్డిహైడ్, ఈ వాయువుల యొక్క ఉద్గారాలు వాతావరణంలోకి ఎక్కువగా విడుదలవుతుండడం వల్ల ఉష్ణోగ్రతలు అనేటువంటివి పెరుగుతూ వస్తున్నాయి. దీనికి తోడు వాతావరణ మార్పులు అంటే క్లైమేట్ చేంజ్ అంటాం. ముఖ్యంగా మనకు ప్రత్యేకించి అంటే మనం ఈ శిలాజ ఇంధనాలను మితిమీరి వాడడం, తర్వాత అడవుల నరికివేత, దీనితో పాటు ముఖ్యంగా మనకు చూసినట్టయితే మనకు ప్రధానంగా మనము ఈ అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి విధ్వంసం.
గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే నగరాల్లో, ముఖ్యంగా మెట్రో నగరాల్లో కాలుష్యం సాధారణంగా ఎక్కువగా ఉంటుంది. అయితే తిరుచి ఎన్ఐటి శ్రేష్ఠ విపత్తు నిర్వహణ అధ్యయనాల ప్రకారం అది మోతాదు మించిపోవడం అత్యంత ఆందోళన కలిగిస్తోంది. ప్రభుత్వం, ప్రజలు మేలుకోకుంటే మరింత ముప్పు తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితిని అధిగమించాలంటే వారు పలు సూచనలు చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ కాలుష్యానికి 40 నుంచి 70% వాహనాలే కారణమవుతున్న నేపథ్యంలో వాటికి ప్రత్యామ్నాయం ఆలోచించాలని హితవు పలుకుతున్నారు. ముఖ్యంగా విద్యుత్ వాహనాలను ప్రోత్సహించాలని సూచిస్తున్నారు. పెట్రోల్, డీజిల్ వాహనాలను విద్యుత్ వాహనాలుగా మార్పు చేయించాలని, ఇందుకయ్యే ఖర్చు కూడా ఇంధనంపై చేసే దానిలో 50% కావడంతో పెద్దగా భారం పడదని అంటున్నారు. విద్యుత్ వాహనాల ప్రోత్సాహానికి చర్యలు చేపట్టడం సహా వాటికి స్టేషన్లను పెంచాలని సూచిస్తున్నారు.
హైదరాబాద్ స్థానికులకు మాత్రమే కాదు, దేశంలోని అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ఆశ్రయం కల్పిస్తోంది. లక్షలాది మంది ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. స్థలాభావం వల్ల నగరం శివార్లను దాటి విస్తరిస్తోంది. నగరం చుట్టుపక్కల ఇప్పటికే ఉన్న పరిశ్రమలకు తోడు కొత్తవి అనేకం వెలుస్తున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నా వాటన్నింటి ఫలితంగా కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుతోంది. అయితే ఈ పరిణామం వల్ల నగర ప్రజలందరి ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నట్లే లెక్క. అందువల్ల కాలుష్యం కట్టడికి ప్రభుత్వం తక్షణమే కార్యాచరణ ఆరంభించాలి. వాహన పరిశ్రమలను నియంత్రించడంతో పాటు పట్టణ ప్రణాళికలోనూ మార్పులు చేయాలి. నగరం మరింత కాంక్రీటు జంగిల్లా మారకుండా చర్యలు తీసుకోవాలి. పచ్చదనాన్ని పెంపొందించాలి. ఇలాంటి చర్యలు క్రమబద్ధంగా చేపట్టినప్పుడే హైదరాబాద్ కాలుష్యం నుంచి విముక్తి పొందుతోంది. నగర ప్రజల ఆరోగ్యం పదిలంగా ఉంటుంది.